దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. హల్లెలూయా. అబ్రహాము గారిని పిలిచిన దేవుడు అతనిని గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నొందువు అని దేవుడు అబ్రహాము గారికి సెలవిస్తారు. ఆదికాండము 13వ అధ్యాయము 2వ వచనంలో అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అని లేఖనం సెలవిస్తుంది. పేతురు భక్తుడు ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి అని మాట్లాడుతున్నారు. దేవుని ఆశీర్వాదమును పొందుకున్న అబ్రహాము గారు దేవుని మాటను నమ్మారండి. అది ఆయనకు నీతిగా ఎంచబడెను అని లేఖనం సెలవిస్తుంది. దేవుని మాటను నమ్మి విశ్వసించి ఆ మాటను బట్టి ప్రయాణాన్ని కొనసాగిస్తూ దేవుని మాట యందు అబ్రహాము గారు పడిపోకుండా నిలిచి ఉన్నారు. ఆశీర్వాదానికి కారకుడిగా మార్చబడ్డారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనంలో నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతిదినం ఎన్నో దేవుని మాటలు వింటున్నాం. ఆ మాటలను విని విడిచిపెట్టేవారమైతే మనం భ్రష్టత్వంలో మిగిలిపోతాం. ఆ దేవుని మాటల యందు మనము విశ్వసించి నిలిచి వాక్యానుసారంగా నడుచుకొనుటకు ప్రయత్నిస్తే ఆయన మన యందు నిలిచి మనల్ని నిలబెట్టుటకు శక్తివంతుడు. ఆయన మాటలను శ్రద్ధగా వింటూ ఫలించాలి అని అనుకుంటే అది దేవుడు మనకు సహాయం చేసి మనల్ని ఫలింపచేసే దేవుడు. ఆయన మాటలను అశ్రద్ధగా వింటూ ఫలించాలి అనుకుంటే అది ఎన్నటికీ సాధ్యం కాదండి. మనం బహుగా ఫలించుట వలన దేవుని మాట యందు మనం అబ్రహాము గారి వలె నిలిచి ఉండుట ద్వారా మన జీవితాలు వర్ధిల్లుతాయి. దేవునిని తెలుసుకొని ఇంకా దారిద్ర్యతను మనం కలిగి ఉన్నట్లయితే ఆత్మీయ జీవితంలో మనం ఎండిపోయిన స్థితిలో ఉన్నట్లే. మనం ఆయన యందు నిలిచిన వారమైనట్లయితే ఆయనతో మనము సహవాసపు అనుభవాన్ని కలిగినట్లయితే ఆత్మీయ జీవితంలో లోకంలో మనం ఫలించి అనేకులకు సాక్షులుగా మనం నిలుచుటకు వారసులుగా ప్రభు ద్వారా ప్రకటింపబడినట్లుగా దేవుడు మనల్ని ప్రత్యేక స్థానంలో ఉంచుతారు. అబ్రహాము గారు ఆశీర్వాదానికి వారసులగుటకు మొట్టమొదటి కారణం దేవుని మాటను ఆయన శ్రద్ధగా ఆలకించారు. ఆ ఉన్నతమైనటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు దేవుడు సిద్ధపరిచినవన్నిటినీ కూడా ఆయన నమ్మి విశ్వసించి ఆ మాటను తన జీవితంలో గొప్ప చేసుకున్నారు. నేటి దినాన్ని ఎన్నో వర్తమానాలు వింటున్న మనం ప్రతి వర్తమానము ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉండగా ఆ మాటను బట్టి మనం ధైర్యాన్ని తెచ్చుకొని బలాన్ని తెచ్చుకొని ప్రభుతో ముందు సాగిపోవటానికి తగినటువంటి శక్తిని వాక్కు ద్వారా పొందుకున్న వారమే అయితే అబ్రహాము గారి వలె వారసులముగా మనము పిలువబడతాము, ఈ లోకంలో స్థిరపరచబడతాం. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు మమ్మల్ని పిలిచితిరి అని వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నారు. ఎందరైతే మీ పిలుపును అంగీకరించి మీలో నివసిస్తున్నారో అటువంటి వారందరినీ మీరు ఆశీర్వదించండి, బలపరచండి. మీ పిలుపును నిర్లక్ష్యముగా ఎందరైతే అశ్రద్ధగా ఉన్నారో వారికి మరి ఒక అవకాశాన్ని దయచేసి ఆత్మీయ జీవితంలో నూరంతల ఫలాలను వారు పొందుకొనుటకు ద్వారాన్ని తెరవమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. దారిద్ర్యతలో, అప్పుల బాధలలో, లేమిలో, కరువులో కృంగిపోతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారికి కావలసినటువంటి సమయోచితమైన సహాయాన్ని మీరు అందించి వారి యొక్క బలహీన జీవితాల్ని బలపరచమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.